అనంతపురం జిల్లా యాడికి మండలం చేనేత కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ మండల కేంద్రంలో సిపిఐ ఆధ్వర్యంలో నాయకులు చేనేత కార్మికులతో కలిసి సోమవారం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. ఈ సందర్భంగా సిపిఐ తాడిపత్రి నియోజకవర్గ కార్యదర్శి రంగయ్య, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు వెంకటరాముడు యాదవ్, సిపిఐ మండల కార్యదర్శి జూటూరు మహమ్మద్ రఫీ మాట్లాడుతూ చేనేత కార్మికుల పరిస్థితి రాను రాను అగమ్య గోచరంగా తయారైంది. ఎందుకనగా దేశంలో వ్యవసాయం తర్వాత చేనేత రంగం రెండవ అతిపెద్ద రంగమైన ప్రభుత్వాలు ఏమాత్రం చేనేత రంగాన్ని పట్టించుకోలేదన్నారు. చేనేత ముడి సరుకులు, చీరలపైన జీఎస్టీ వేయడం వలన కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారు. మరోపక్క పవర్ లూమ్స్ వలన చేనేత కార్మికుల పరిస్థితి ఇంకా దయనీయంగా తయారైందన్నారు. గత ప్రభుత్వంలో ప్రతి చేనేత కార్మికునికి సంవత్సరానికి నేతన్న నేస్తం పథకం ద్వారా 24,000 ఇచ్చిన ఈ ప్రభుత్వం 36,000 రూపాయలకు పెంచి నేతన్న నేస్తం పథకం పునరుద్ధరించాలి. ప్రతి చేనేత కార్మికుడికి చేనేత గుర్తింపు కార్డు ద్వారా ముద్ర రుణాలు 1,00,000 రూపాయలు మంజూరు చేయాలన్నారు. చేనేత కార్మిక కుటుంబానికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అందించాలని, చేనేత కార్మికులకు ఇచ్చిన రుణాలన్నీ మాఫీ చేసి తిరిగి కొత్త రుణాలు ఇవ్వాలన్నారు. వెంటనే చేనేత కార్మిక సమస్యలను పరిష్కారం చేసి ఆత్మహత్యల నుండి కాపాడాలని సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేశారు. అనంతరం వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ ప్రతాప్ రెడ్డికి అందజేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షులు శ్రీరాములు, రైతు సంఘం నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ఓబిరెడ్డి, సిపిఐ మండల సహాయ కార్యదర్శి వడ్డే రాముడు, సిపిఐ సీనియర్ నాయకులు గరిడి శివన్న, చేనేత మండల కార్యదర్శి బండారు రాఘవ, సిపిఐ నాయకులు చిన్న కుల్లాయి రెడ్డి, రైతు సంఘం సీనియర్ నాయకులు ఆదినారాయణ యాదవ్, సిపిఐ నాయకులు వెంకటస్వామి, ఆంజనేయులు, వెంగమనాయుడు కాలనీ నేతన్నలు తదితరులు పాల్గొన్నారు.
పెరిగినప్పుడు 2-3 నెలల తర్వాత పెంచుతారు. తగ్గింపు ధోరణి వస్తే ఇమీడియట్లీ ఒక గంట లేటు లేకుండా తగ్గిస్తారు. ఇది చాలా అన్యాయం. ఇంతకుముందు మాస్టర్ వీవర్స్ ద్వారా మేము ముడి సరుకులు తెచ్చుకొని చేస్తాం, అప్పుడు రేట్లు తగ్గిస్తున్నారు, చేస్తున్నారు. సరే, ఇప్పుడు మేము కూలికి నేస్తున్నాం, కూలి ఏంది తగ్గించేది? ఇది అర్థం కావడంలే. ఇంతకుముందు రేట్లు తగ్గినాయని రేషాలు, ముడి సరుకులు, జర్రి, వార్పు ఇవన్నీ తగ్గినాయని ఇది చేస్తాను. సరే, సహజంగానే అది మనకు తెలిసిన విషయమే. ఈ కూలి మీరు రేటు ఎంత కమ్ముకుంటున్నారో మాకు అనవసరం. కూలి మేము మీ కింద కూలి చేసుకుంటున్నాం. కూలి కష్టపడి తల్లి, బిడ్డ, భార్య అందరూ కష్టపడితే కానీ చీర బయటికి రాదు 2-3 రోజులకు. అటువంటి కూలి పని చేసుకుంటండి ఇమ్మీడియట్ తగ్గిస్తారు రేట్లు. ఇది తగ్గించుకోకుండా దీనికి ఒక ప్రణాళిక ప్రకారం ఎంఆర్ఓ గారిని కలిసి దీనికి మెమోరాండం ఇవ్వాలని ఉండవు. ఇంకోటి, ఇంతకుముందు గడిచిన